ఈరోజు డాక్టర్ నాయుడమ్మ గారి మరణించిన రోజు. ఆ కార్యక్రమాన్ని మన యూనివర్సిటీలో నిర్వర్తిస్తున్నందుకు కార్యక్రమానికి అధ్యక్షత వహించిన నాయుడమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు డాక్టర్ రఘునాథ్ బాబు గారు, ఇక్కడ విచ్చేసిన విద్యార్థులకి హృదయపూర్వకమైన స్వాగతాన్ని తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఒక రెండు మూడు అంశాలు నాయుడమ్మ గారి యొక్క జీవితంలో మనం అన్వయించుకోవాలి, అనుసరించాల్సిన మార్గాలు. ఎందుకంటే ఇవాళ మనం కూడా చూస్తా ఉన్నాం, నాయుడమ్మ గారి యొక్క జీవితం మన ముందు ప్రదర్శించడం జరిగింది. ముందుగా ఒక క్వశ్చన్ అడుగుతాను. ఇక్కడ మంది మన స్వర్ణ మేడం యంగ్ ఇండియా అంటున్నారు. I think your young young brains. So ఇక్కడికి రాకముందు వరకు నాయుడమ్మ గారి గురించి తెలిసిన వాళ్ళు ఎంతమంది? To be frank to be frank మనలో మనం ఆయన పేరు వింటాం కానీ ఆయన గురించి చరిత్ర గురించి తెలిసిన చూసిన వాళ్ళు ఉంటే ఐదారుగురు మించి లేరు. So we have to remember our scientist first. ఎందుకంటే సినిమా హీరోలు అయితే టక్ అని చెప్తారు. ఇప్పుడు ఎవరన్నా హీరో పేరు హీరోయిన్ పేరు అడగండి టక్ అని చెప్తారు. కానీ మన దగ్గర మన దగ్గర పుట్టి గొప్ప శాస్త్రవేత్తలుగా రూపొందిన వాళ్ళ గురించి మన పిల్లలకు తెలియదంటే మనం తలదించుకోవాల్సిన పరిస్థితి. కాబట్టి I request me organisations ద్వారా కానీ యూనివర్సిటీ కూడా, see you have to, because university ఇక్కడ ఉంది కాబట్టి ఈ ఏరియాలో ఉన్న ప్రముఖమైన వ్యక్తులు సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి, because I think ఇందాక వీసీ గారు చెప్పేదాన్ని బట్టి these are all science graduate science science students అని చెప్పారు. So at least they should aware of the people of this area who led their life in science. So ఆ విధంగా వీసీ గారు చేయాలి, మా శరత్ గారిని చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఈ వేదిక మీద. ఎందుకంటే మన ప్రాంతంలో ఉన్న వాళ్ళ గురించి మనకు తెలియదంటే బయట ఎక్కడెక్కడో నాయుడమ్మ గారి గురించి అనుకుంటారు, మన పిల్లలకు తెలియదని అంటే మోస్ట్ ఆఫ్ the people ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళందరూ ఎక్కువ మంది మన ప్రాంతంలో వాళ్ళే అయి ఉంటారు, మెజారిటీ. తెలియదంటే మనం కూడా, ఎందుకంటే మనం అందరం చెప్తాం ఏదో ఈ సమాజాన్ని మనందరం ఉద్ధరిస్తామని నాతో సహా చెప్తాం. మన పిల్లలకి మన వాళ్ళ చరిత్ర తెలియలేదంటే మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి వేదిక మీద ఉన్న నాతో సహా అందరం ఆలోచన చేయాలి, ఫస్ట్ థింగ్. రెండోది, ఆయన జీవితం మనం చూస్తే ప్రతి ఒక్కరు ఇవాళ ఏమనుకుంటారు, ప్రైవేట్ స్కూల్స్ పెద్ద పెద్ద వాటికి వెళ్తారు. ఆయన ఆయన స్కూల్లో ఎలవర్లో ఒక చిన్న స్కూల్లో చదివారు. అక్కడి నుంచి ఏసీ కాలేజీ దాకా వచ్చారు. ఏసీ కాలేజీ నుంచి బెనారస్ యూనివర్సిటీ వెళ్ళారు. అక్కడి నుంచి అమెరికా వెళ్ళారు. అమెరికా వెళ్ళి బ్యాక్ ఇండియా వచ్చారు. కానీ ఇవాళ మన స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో చదవటం అంటే ఈ ఎవరో ఇక్కడ చదువురాని వాళ్ళు ఉంటారని మనం అనుకుంటాం, తెలివితేటలు లేని వాళ్ళు ఉంటారని మనం అనుకుంటాం. అలా కాదు. కాబట్టి చదువుకి మన యొక్క మేధస్సుకి ఎక్కడ చదువుతాం అనేది ముఖ్యం కాదు, మనం ఏ విధంగా చదువుతాం అనేది చాలా ప్రధానమైంది అనేది గుర్తుంచుకోవాలి. ఒక చిన్న గ్రామంలో, కుగ్రామంలో ఆ రోజుల్లో ఒక ప్రభుత్వ పాఠశాలలో చదివిన వ్యక్తి ఈ దేశంలో అత్యుత్తమమైన శాస్త్రవేత్తగా రూపొందారు అనేది మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది, ఆయన ఎంచుకున్న ప్రొఫెషన్ అనేది చాలా ముఖ్యమైనది. మనం చూస్తాం చర్మకారులు అంటే ఆ రోజుల్లో అంటరాని వారి కింద లెక్కేసేది. అటువంటి ఇండస్ట్రీని ఎంచుకొని, అటువంటి పరిశ్రమను ఎంచుకొని దాని ద్వారా వారికి గుర్తింపు తేవటం, ఆ పరిశ్రమ గుర్తింపు తేవటం అనేది ఒకటైతే, నాకు తెలిసి ఆయన సిఎల్ఆర్ఐలో చేరిన తర్వాత చాలా మంది అక్కడ ఉద్యోగానికి వెళ్ళనియండి, లేకపోతే నాకు తెలిసి చాలా మంది వెళ్ళి అక్కడ ఇండస్ట్రీస్ పెట్టనియండి, ఎంతో మంది యువకులు మన ప్రాంతాల్లో మన గ్రామాల్లో ఉన్న వాళ్ళు ఇండస్ట్రియలిస్టులుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, వ్యాపారవేత్తలుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, ఆ ఉద్యోగస్తులుగా కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. సో ఈ ఆయన ఒక మార్గం చూపెడితే ఆయన మార్గాన్ని అనుసరించి ఎంతో మంది జీవితాలని ప్రభావితం చేసి వాళ్ళు ఉన్నత స్థాయిలో ఎదగటానికి కారణమైన వ్యక్తి డాక్టర్ నాయుడమ్మ గారు అనేది మనందరం కూడా గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ఆ రోజుల్లో చదువుకున్న వాళ్ళు ఆయన మా నాయుడమ్మ గారు ఉన్నారని చెప్పి మద్రాసు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏదో ఒకటి నేర్చుకొని దాని ద్వారా ఒక ఇండస్ట్రీ పెట్టి మరి ఎంతోమంది ఇండస్ట్రీలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అక్కడ లెదర్ ఇండస్ట్రీలో చాలామంది మన తెలుగు వాళ్ళు ఉంటారు చెన్నై వెళ్తే. దానికి కారణం ఎవరంటే నాయుడమ్మ గారు. సో ఆయన ఒక్కడు వెళ్ళటం కాదు, ఆయనతో పాటు ఆ ప్రాంతంలో ఉన్న చాలా మందిని తీసుకువెళ్ళి వాళ్ళు సమాజంలో ఎదగటానికి ఆయన ఒక కారణభూతులు అయ్యారు అనేది గుర్తుంచుకోవాలి. మూడోది ఏంటంటే ఆయన ఆయన గొప్పతనం ఏంటంటే ప్రధానమంత్రులతో సహా గొప్ప గొప్ప నాయకత్వాలతో పనిచేసిన వ్యక్తి. చేసినా కూడా ఆయన మనసు ఏం చెప్పిందో అక్కడికి వచ్చాడు. చివరికి లెదర్ ఇండస్ట్రీ అనేది ఏదైతే ఆయన ప్రయాణం మొదలు పెట్టారో, మరి ఇందాక చెప్పినట్టు రఘునాథ్ బాబు గారు ఇందాక పెద్దలు చెప్పారు, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయినా కూడా లాకెళ్ళాడు, లా నా వృత్తి కాదనేది. ఎందుకంటే ఆ, చాలా మంది మనం అనుకుంటాం మన మన just follow your heart, you will reach your, ఆయనలాగా గొప్ప అయ్యే అవకాశం మీలో చాలా మందికి ఉంది. రెండోది ఇంకొకటి ఇందాక వీడియో వేసినప్పుడు ఒకటి చెప్పారు, చాలా మంది నేను అనుకోవడం చదువుకున్న పిల్లలు అందరూ ప్రతి కుటుంబంలో ఉండేది, చదువుకున్న తర్వాత ఉద్యోగం రాలేదనుకో ప్రతి తల్లిదండ్రి అనుకుంటాడు మా అమ్మాయిని కష్టపడి చదివించాం, ఉద్యోగం రాదు, ఉద్యోగం ఎప్పుడు వస్తుందో మా పిల్లలకి అని ప్రతి తండ్రి అనుకునేది. అలానే ఆయన తండ్రి కూడా అనుకున్నాడు, కానీ ఆయన ఒక మార్గాన్ని ఎంచుకొని నడవటం జరిగింది. కాబట్టి మనం కూడా ఏంటంటే మనకు మార్గాన్ని ఎంచుకుని తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే పిల్లలు గొప్పవాళ్ళు కావాలనుకుంటారు, కావాలని తపిస్తారు, పరితపిస్తారు, దానికోసం శ్రమిస్తారు.